Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కృపానిధి పరిచర్య తరపున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. దేవుణ్ణి మహాకృపను బట్టి మన ఛానల్ క్రొత్తగా చూస్తున్న వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయవలసిందిగా మనం చేస్తున్నాను. ఈరోజు దేవుని వాక్య భాగంలో నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22వ వచనం, స్త్రీలారా ప్రభువునకు వల్లే మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. అదేవిధంగా 25వ వచనం కూడా, పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి. చూడనండి, ఇక్కడ కుటుంబ వ్యవస్థగా ఉన్న భార్యాభర్తలకు దేవుడు తెలియపరుస్తున్న మాటలు ఇవి. కుటుంబం ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే కుటుంబంలో ఉన్న భర్త, భార్య, పిల్లలు ఏ విధంగా జీవించాలో, ఏ విధంగా నడుచుకుంటే కుటుంబం ఆశీర్వాదకరంగా ఉంటుందో ప్రత్యేకంగా పరిశుద్ధ గ్రంథంలో శ్రేష్టమైన మాటలు రాయబడి ఉన్నాయి. ఈనాడు కుటుంబాలలో సమాధానం లేదు, సంతోషం లేదు, నెమ్మది లేదు. భర్త తన దారి తానే చూసుకుంటున్నాడు, భార్య తన దారి తనే చూసుకుంటూ ఉన్నది. పిల్లలు కూడా తల్లిదండ్రుల మాట వినుకోకుండా ఎవరిష్టానుసారంగా వారు జీవిస్తూ ఉన్నారు. అయితే ప్రత్యేకంగా దేవుణ్ణి మహాకృపను బట్టి పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే కుటుంబం ఆశీర్వాదకరంగా నెమ్మది కలిగి సమాధానం కలిగి ఉండాలి అంటే కుటుంబంలో ఉన్న భార్యాభర్తలు, పిల్లలు ఏ విధంగా జీవించాలో, ఒకరి ఎడల ఒకరు ఎలా ప్రవర్తించాలో, ఎలా నడుచుకోవాలో అనే విషయాలను పరిశుద్ధ గ్రంథంలో మనం నేర్చుకుంటున్నాం. చూడండి, స్త్రీకి ప్రభు చెబుతున్న మాట ఏంటంటే, స్త్రీలారా ప్రభువునకు వల్లే మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి, మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. భార్య తన భర్తకు లోబడి ఉండాలి. అలాగని భార్య ఏమీ తక్కువేం కాదు. భర్త చెప్పినట్లు నడుచుకోవటంలో తప్పేమీ లేదు. అలాగని భార్య మరి తక్కువేం కాదు. ఇద్దరు సమానమే దేవుని దృష్టిలో. స్త్రీ అని లేదు, పురుషుడని లేదు, భేదమేమీ లేదు. అయితే కుటుంబం ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే ఒకరి ఎడల ఒకరు కొన్ని ధర్మం, ఒక విధులను నిర్వహించాలి. ఏమిటి అంటే, స్త్రీ ఏమో తన భర్తకు లోబడి ఉండాలి. కొన్ని మంచి విషయాలు చెప్పినప్పుడు భార్య ఏం చేయాలంటే భర్తకు లోబడాలి. ఎప్పుడైతే భార్య తన భర్తకు లోబడుతుందో భర్త మాట వినకుండా తిరుగుబాటు చేసి చూడనండి, మరి భర్త చదువులేని వాడని, భర్త చూడనండి మరి తక్కువ కూలి పని చేసి సంపాదిస్తున్నాడని భార్య భర్తను చులకనగా చూడకూడదు. అలాగని భర్త కూడా తన భార్యను చులకనగా చూడకూడదు. ఇద్దరు కూడా ఏక శరీరం కనుక ఒకరిని ఒకరు కించపరచుకోకూడదు. అయితే భార్య ఏం చేయాలంటే తన భర్తకు లోబడి ఉండాలి. స్త్రీ లోబడకపోతే ఆ కుటుంబంలో ఈ భేదాలు వస్తాయి, తగాదులు వస్తాయి, పోట్లాటలు వస్తాయి, అసమాధానం. కనుక మొట్టమొదట స్త్రీ తన భర్తకు లోబడి జీవించాలి, వ్యతిరేకంగా ఉండకూడదు, తిరుగుబాటు చేయకూడదు. భర్త ఏదైనా ఒక మంచి విషయం చెప్పినప్పుడు వినాలి, లోబడాలి భర్త మాటకు. అప్పుడే ఆ కుటుంబం ఆశీర్వాదకరంగా ఉంటుంది. చూడనండి, జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టుకుంటుంది. ఈనాడు స్త్రీలు అనేవారు కొందరు, అందరు కాదు కొందరు మూర్ఖత్వంగా ప్రవర్తించి భర్తకు లోబడకోకుండా తిరుగుబాటు చేస్తూ, భర్తను దూషిస్తూ, అవమానిస్తూ, అనుమానిస్తూ కొందరు స్త్రీలు తమ కుటుంబాలను చేతులారా నాశనం చేసుకుంటున్నారు. చూడనండి, కొంతమంది పురుషులైతే భార్యను ప్రేమించకుండా ఈ లోకంలో చూడనండి భార్యను ద్వేషిస్తూ, భార్యను చులకనగా చూస్తూ కొంతమంది పురుషులు తమ భార్యల విషయంలో కొంతమంది పురుషులు వ్యతిరేకంగా జీవిస్తూ కుటుంబాలను పాడు చేసుకుంటున్నారు. అయితే స్త్రీ ఏమో తన భర్తకు లోబడి ఉండాలి, పురుషుడేమో తన భార్యను ప్రేమించాలి. అప్పుడే ఆ కుటుంబం ఆశీర్వాదకరంగా ఉంటుంది. చూడండి, మనం చదివాం, స్త్రీలారా ప్రభువునికి వల్లే మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. 25వ వచనంలో పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి. ఇలా ఏ కుటుంబంలోనైతే ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ చూడనండి, భార్య తన భర్తకు లోబడుచు, భర్త తన భార్యను ప్రేమిస్తూ ఏ కుటుంబంలోనైతే చూడనండి దేవుని వాక్యానుసారంగా ప్రార్థనా జీవితం, దేవుని మందిరానికి నడవటం, ఒకరి యందు ఒకరు నమ్మకం కలిగి చూడనండి ప్రత్యేకంగా దేవుళ్ళు ఎదగటం ఏ కుటుంబంలోనైతే ఉంటుందో ఆ కుటుంబం ఆశీర్వాదకరంగా ఉంటుంది. చూడండి, ఈనాడు ఎన్నో కుటుంబాలు విడిపోవటం, ఎన్నో కుటుంబాల విడాకులు, ఎన్నో కుటుంబాల్లో తగాదులు, వివాహం అయ్యి 20 సంవత్సరాలు అవుతున్నా సరే తగాదులు, పోట్లాట్లు, వివాహం అయ్యి 10 సంవత్సరాలు అవుతున్నా సరే తగాదులు, విభేదాలు, కోర్టుల చుట్టూ తిరగటం, కొట్టుకోవటం, చాలా భయంకరమైన మరి ఆ పరిస్థితులు మనం చూస్తున్నాం. మీ కుటుంబాలు ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే ఇదిగోనండి, స్త్రీ తన భర్తకు లోబడాలి, పురుషుడు తన భార్యను ప్రేమించాలి. అయితే పిల్లల విషయంలోనికి వచ్చేసరికి పిల్లలకు కోపం రేపుకోకుండా వారిని ప్రభు యొక్క శిక్షలో బోధలో వారిని పెంచాలి. పిల్లలేమో తల్లిదండ్రులకు లోబడి వారిని సన్మానించాలి. చూసారా, పరిశుద్ధ గ్రంథంలో కుటుంబ వ్యవస్థను గురించి, కుటుంబాలు కట్టబడినట్లు మరి శ్రేష్టమైన మాటలు పరిశుద్ధ గ్రంథంలో పొందుపరచబడి ఉన్నాయి. దేవుని మహాకృపను బట్టి నాడు నీ కుటుంబం ఎలా ఉన్నది ఒకసారి ఆలోచించు. సమాధానంగా ఉన్నదా నీ కుటుంబం? ఆశీర్వాదకరంగా ఉన్నదా నీ కుటుంబం? దీవెనకరంగా ఉన్నదా నీ కుటుంబం? ఆలోచించి ప్రార్థన చేయి. నీ కుటుంబం దీవెనకరంగా ఉండాలి అంటే స్త్రీ నీ భర్తకు లోబడు, పురుషుడా నీ భార్యను ప్రేమించు. పిల్లలకు కోపం రేపుకోకుండా వారిని ప్రభు యొక్క శిక్షలో బోధలో పెంచండి. పిల్లలారా, యవనస్తులారా, మీ తల్లిదండ్రులకు మీరు లోబడండి. అప్పుడు మీ కుటుంబాలు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉంటాయని దేవుని వాక్యాన్ని బట్టి తెలియపరుస్తూ ఉన్నాను.